ములుగు జిల్లాలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క పాల్గొని క్రైస్తవులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరిచారు. అనంతరం బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఒక అధ్యయనాన్ని కూడా చదివి వారికి వినిపించారు. లోకరక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకొని జరుపుకుంటున్న క్రిస్మస్ మీ జీవితాల్లో సంతోషాన్ని నింపాలని, మీ ఇంట ఆనందపు కాంతులు వెదజల్లాలని కోరుకుంటూ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషంగా ఉండాలి, పాడి పంటలతో, పిల్లా పాపలు, వ్యాపారులతో సంతోషంగా ఉండాలని తెలియపరిచారు. అంతేకాకుండా చర్చిలో పాల్గొని కేక్ కట్ చేసి ఘనంగా క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు మంత్రి సీతక్క. వారి వెంట కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్, గ్రంథాలయం చైర్మన్ బానోతు రవిచందర్, వంగ రవి యాదవ్, చింతనిప్పుల భిక్షపతి, చాంద్ పాషా, అంజద్ పాషా, కాంగ్రెస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
The whole world speaks about you. So we are very, very happy, madam, that you are our leader. We are able to change this world with your very presence, and we are there to comfort you, console you with our prayers. Our prayers will be always with you. So Jai Telangana Talli Seethakka. Iron Lady of Telangana, Jai!
మరి ప్రపంచమంతా కూడా ఎంత ఘనంగా నిర్వహించుకుంటున్నారు. ఈరోజు మీరందరూ ఇక్కడ పూజ చేయడం చాలా సంతోషదాయకం. మరి ప్రపంచ శాంతి కోసం ప్రతి ఒక్కరి ఆరోగ్యం బాగుండాలని, ప్రతి ఒక్కరు బాగుండాలని మీరందరూ ప్రార్థన చేయడం చాలా సంతోషం. కానీ కొన్ని రాజకీయాలలో వీళ్ళు ఈ ప్రార్థన చేయొద్దు, వీళ్ళు ఈ దేవుని మొక్కొద్దు, ఒకటే దేవుడు ఉండాలి, ఒకటే పార్టీ ఉండాలి, ఒకటే మతం ఉండాలి అని కొన్ని నిబంధనలు పెట్టి ఇక్కడ కూడా విభేద అభిప్రాయాలు రావడంతో ఎంతో మంది పాస్టర్స్ మరి అగ్గిలో కూడా కాల్చబడి, అంటే అట్లా కూడా కొన్ని జరిగినాయి వేరే వేరే రాష్ట్రాలలో. పాస్టర్లు ప్రార్థన చేస్తుంటే ఇక్కడ చర్చి కట్టద్దు, ప్రార్థన చేయొద్దని. కానీ మనది లౌకిక రాజ్యం. అంబేద్కర్ గారు అన్ని మతాలకు సమాన హక్కులు, స్వేచ్ఛ మనకు అందించడం జరిగింది. ఎవరికి ఇబ్బంది కలగనంత వరకు మనము ఇలాంటి ప్రార్థనలు చేసుకోవచ్చు, దేవుణ్ణి మొక్కుకోవచ్చు. మరి ఇతరులను ఎప్పుడు కూడా మనం కించపరచకూడదు. మన దేవుడు, మనం నమ్మే దేవుడు గొప్పవాడని మనం చెప్పుకోవచ్చు. కానీ ఇతరులు తప్పు, వాళ్ళు తక్కువ అని ఎప్పుడు కూడా తగ్గించి చూడకూడదు. ఇదే మన యేసయ్య గారు మనకు చెప్పేటువంటి నీతి సూత్రం. కాబట్టి మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ happy happy Christmas, merry merry Christmas.
Happy happy Christmas. Merry merry Christmas. Merry merry Christmas. Amen. అనొచ్చా? ఈరోజు ప్రపంచమంతా ఎంతో సంతోష.
Merry merry Christmas.
Merry merry Christmas.
Happy happy Christmas.
అందరికంటే చిన్న రోడ్ మీదనే.